శ్రీమాత్రే నమః అండి. నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా, ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు బయట ఫుడ్ ఎవరైతే తినని వారు ఉంటారో అది ఆరోగ్యరీత్యా కానివ్వండి, లేదా నీట్నెస్ వల్ల కానివ్వండి, లేదా చాదస్తం వల్ల బయట మడి ఆచారం పాటించరని కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కదండి. అలా కారణం ఏదైనప్పటికీ బయట ఫుడ్ ఎవరైతే అవాయిడ్ చేస్తారో వారి కోసం ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని నేను చెప్పాను కదా, రేపటి వీడియోలో చెప్తానని. సో ఈరోజు మన వీడియోలో ఏంటి అంటే ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇడ్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ నేను తెలియజేస్తానండి. నా నెక్స్ట్ వీడియోలో టీ, కాఫీ, తర్వాత కర్రీస్ ఇవన్నీ కూడా నేను చెప్తానండి. సో ఇప్పుడైతే ఈ వీడియోలో ఏం చేయాలంటే మినపప్పుని లైట్గా సిమ్లో పెట్టేసి కొంచెం దూరగా వేడి చేయాలండి. ఆ తర్వాత మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ అయిందో లేదో చూసుకోవాలి, లేదా కొంచెం జల్లెడ పట్టి మళ్ళీ కూడా ఆ పై పొడిని కూడా మళ్ళీ మిక్సీ పట్టొచ్చండి. అలా చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఏ కప్పుడు మన మినపప్పు తీసుకున్నామో అదే కప్పు 2 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఆ 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకున్న తర్వాత దాంట్లో ఒక కప్పుడు ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మినపప్పు ఏదైతే ఉందో దాన్ని అందులో కలపాలండి. ఈ కలిపిన తర్వాత దీన్ని ఎక్కడా కూడా కలవకుండా ఉండకుండా జాగ్రత్త పడి నీట్గా మొత్తం రవ్వ పిండి కలిసిపోయేలాగా మనం బాగా కలుపుకోవాలండి. అప్పుడు స్టవ్ ఆన్లో పెట్టాల్సిన అవసరం లేదండి మనకి. ఓన్లీ మినపప్పు కొంచెం దూరగా వేడెక్కితే చాలండి, వేయించాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు వేడవుతుంది కాబట్టి కొంచెం చల్లారే వరకు దాన్ని ఉంచి ఆ తర్వాత ఇలా ప్యాక్ చేసుకోవాలండి కవర్లో. ఇలా ప్యాక్ చేసుకొని ఇలా సీల్ చేసేసి మనం ఎక్కడైనా టూర్ వెళ్తున్నప్పుడు తీసుకొని వెళ్తే ఓకేనండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు ఇదిగోండి, ఇది ఏంటి అంటే ఇప్పుడు ఇడ్లీ పిండి తయారైంది. మరి ఇడ్లీలోకి చట్నీ కూడా కావాలి కదండి. సో ఇప్పుడు ఇడ్లీలోకి చట్నీ అండి. ఇలా సన్నగా మనం సిజర్స్ తోటి మిరపకాయలను అయితే కట్ చేయాలి. పెద్దగా ఉంటే అవి టైం ఎక్కువగా తీసుకుంటాయి డ్రై అవ్వడానికి. సో చాలా చిన్న చిన్నగా సన్న సన్నగా మాత్రమే మిరపకాయలని తరగండి. ఇలా తరిగిన తర్వాత వీటిలో కొంచెం ఎప్పుడైనా సరే అండి స్టోర్ చేసుకునే ఫుడ్ ఏదైతే ఉంటుందో మనం జర్నీలో తీసుకెళ్ళడానికి, యాత్రలో తీసుకెళ్ళడానికి 2-3 డేస్ 1 వీక్ ఫుడ్ ఏదైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఖచ్చితంగా దాంట్లో నెయ్యి మాత్రమే వాడండి. నూనె వాడితే ఏంటంటే ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, తొందరగా పాడైపోతాయి ఆ యొక్క ఆహార పదార్థాలు. నెయ్యి వాడటం వల్ల, అది కూడా ఆవు నెయ్యి వాడటం వల్ల అంత తొందరగా పాడవ్వండి. సో పల్లీలు ఇలా వేయించిన తర్వాత ఏం చేయాలి అంటే మనం ఇక పల్లీలు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత పోపుకి మనం ప్రిపేర్ చేసుకోవాలి. పోపుకి మనం పోపు ధాన్యాలు ఏవైతే ఉన్నాయో కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మినపప్పు, ఇవన్నీ పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని నీట్గా, అది కూడా నెయ్యిలోనేనండి, నూనె మాత్రం అస్సలు వాడకండి. నేను ఎక్కడ నూనె వాడలేదు. నూనె వాడొచ్చండి, కాకపోతే ఏంటంటే తొందరగా పాడవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు నెయ్యిని ప్రిఫర్ చేయండి. సో ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం ఇవి డ్రై అయ్యేంత వరకు, అంటే ఇవి స్టోర్ చేసినా కూడా పాడవ్వవు అనేంత వరకు డ్రై అయ్యేంత. అందుకే ఆయిల్ ఎక్కువగా వాడకూడదండి. నెయ్యి కూడా ఎక్కువగా వాడకూడదు. ఇలా ఎండుమిరపకాయలు వేసి, తర్వాత కరివేపాకు వేసి, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కత్తెరతో సన్నగా తరగాలండి. ఏదైనా సరేనండి, కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, పచ్చిమిర్చి కానీ చాలా సన్నగా తరగండి. ఎందుకు అంటే అవి తొందరగా డ్రై అయితాయి. ఇక మిక్సీలో మనం పల్లీలు, పుట్నాల పప్పు, ఉప్పు, ఆ తర్వాత ఇంకొంచెం ఎండు కొబ్బరి, మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొన్ని ఎండు మిరపకాయలు వేసి మనం మిక్సీ పట్టాలండి. ఆ తర్వాత ఈ పోపులో ఆ మిక్సీ పట్టిన పిండి ఏదైతే ఉందో దాన్ని వేసేసి బాగా కలపాలండి. నీట్‌గా ఆ పోపు, ఈ మిక్సీ పట్టిన చట్నీ పిండి ఏదైతే ఉందో అవన్నీ నీట్‌గా కలిసిపోయేటట్టు నీట్‌గా కలపాలండి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి, మిక్సీ పట్టినప్పుడు మనకి పిండి ఏదైతే ఉంటుందో అది కొంచెం పౌడర్ అంతా వేడెక్కుతుంది. కాబట్టి ఇది నేను స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే కలుపుతున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదండి. పోపు అవ్వగానే పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లో ఈ పౌడర్ అంతా కలిపి కొంచెం చల్లారేంత వరకు దీన్ని గాలికి పెట్టి ఆ తర్వాత మనం స్టోర్ చేసుకోవాలండి. కవర్‌లో ఏదో ఒక దాంట్లో స్టోర్ చేసుకోవాలి. మనకి సాధ్యమైనంత వరకు జర్నీలలో యూజ్ అండ్ త్రో కవర్స్ వాడుకోవడమే బెటర్ అండి. లేదు మాకు ఇళ్ళల్లో హాస్టల్‌లో ఉండే వాళ్ళకి లేదా బ్యాచిలర్స్‌కి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ డబ్బాల్లో కూడా పెట్టి పెట్టుకోవచ్చండి. నెల రోజులు వస్తాయండి ఇవి. ఇక మనం ఓన్లీ ఇడ్లీ చట్నీ అయితే సరిపోదు కదండీ! దాంట్లోకి సాంబార్ కూడా కావాలి కదా! ఇప్పుడు సాంబార్ ప్రిపరేషన్ అండి. కొంచెం కందిపప్పు తీసుకోవాలండి. కడాయిలో ఆయిల్ కానీ, నెయ్యి కానీ వేయలేదు. ఓన్లీ చిన్న సిమ్‌లో మంట పెట్టి కందిపప్పు, శనగపప్పు, కొంచెం పెసరపప్పు ఈ 3 పప్పులు కలిపేసి కొద్దిసేపు కొంచెం తేమలాగా ఉండకుండా, పప్పు పాడవ్వకుండా, మిక్సీ పట్టి పెట్టినా కూడా స్టోర్ చేసినా పాడవ్వకుండా ఉండడం కోసమనే మనం కొంచెం వేడి చేస్తున్నామండి. అంతేకాని ఇంక అసలు మనం దాన్ని ఇంక దోరగా వేయించడం అలాంటివి ఏమీ చేయట్లే. దీంట్లో కొంచెం సాల్ట్ వేయండి. ఆ తర్వాత మళ్ళీ కలబెట్టండి. ఒకసారి బాగా దాన్ని కలిపిన తర్వాత దాంట్లో మనం ఏం చేయాలి అంటే కొంచెం చింతపండు. ఎందుకు అంటే మనం ఎక్కడైతే వంటలు ప్రిపేర్ చేసుకుంటామో అక్కడ మనకి టమాటాలు కానీ ఇంకేమైనా ఉండవు కాబట్టి అవైలబుల్‌గా. సో, చింతపండుని. ఈ చింతపండుని మనం ఫస్ట్ కొంచెం డ్రై చేసుకొని పెనం మీద కానీ వేసుకోవచ్చు. లేదా ఇలా వేసుకొని వేసుకున్నా సరిపోతుంది. లేదు కొంచెం తేమ ఎక్కువ ఉంది చింతపండులో అనిపిస్తే ఇదిగో ఇలా సైడ్‌కి పెట్టేసి కొంచెం డ్రై అయ్యేంత వరకు అలా చింతపండు అది చేసేసి పప్పులో కలిపేసుకోండి. లేదు డ్రై లేదు పర్వాలేదు, డ్రై పర్లేదు తేమ లేదు దాంట్లో అనుకుంటే, డ్రైగానే ఉంది చింతపండు అనుకుంటే పప్పుతో పాటు మీరు కలిపి పెట్టేస్తే సరిపోతుంది. లేదు ఎక్కడైనా తేమ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని సైడ్‌కి పెట్టండి. తర్వాత దీంట్లో 2 స్పూన్ల కారపొడి, అంటే మీరు కారం ఎక్కువగా తింటే ఎక్కువ, తక్కువగా తింటే తక్కువ. ఈ పప్పుకు సరిపడా కారం నేను వేస్తున్నానండి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కారం ఎక్కువగానే వేసాననమాట. ఆ తర్వాత కొంచెం పసుపు దీంట్లో వేయాలి. మనం సాల్ట్ ఏసుకున్నాము, కారం వేసుకున్నాము, పప్పు వేసుకున్నాము, పులుపు కోసం చింతపండు వేసుకున్నాము.
సో, మన సాంబార్‌కి కావాల్సినయన్నీ ఇందులో వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి ఇది వేసేసి, కొంచెం ఇంగువ వేసేసి, చిన్న బెల్లం ముక్క వేసేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకున్నాం కదండీ! ఆ పోపులోని కొంచెం పసుపు వేసేసుకోండి. సేమ్ అప్పుడులాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత ఈ పప్పు ఏదైతే మనం మిక్సీ పట్టి పెట్టామో ఆ పప్పుని అందులో కలిపేసుకోండి. కలిపేసి కాసేపు దీన్ని చల్లారనివ్వండి. అది రూమ్ టెంపరేచర్‌లో చల్లారనిస్తే సరిపోతుంది. ఒక సైడ్‌కి పెట్టేసేయండి. అది అలా చల్లారిన తర్వాత మనం చల్లారే వరకు కొంచెం దాన్నంతా కలిపేసి సైడ్‌కి పెట్టేసుకోండి. అది చల్లారింది అని తెలిసిన తర్వాత మనం దీన్ని ఏం చేయాలి అంటే ఒక కవర్‌లోకి కానీ లేదా ఒక బాక్స్‌లోకి కానీ తీసి పెట్టుకోవాలి. మనం జర్నీలో వెళ్ళే వాళ్ళైతే కవర్‌లే బెటర్ అండి. లేదు మేము స్టోర్ చేసుకుంటాం, మేము హాస్టల్‌లో ఉండేవాళ్ళం లేదా రూములు తీసుకున్న వాళ్ళం లేదా బ్యాచిలర్స్ అనుకునేవారు మాత్రం అలా చేయండి. ఇక మనం ఇడ్లీ పిండికి వచ్చినట్టయితే ఇడ్లీ పిండిలో మనం పిండి తడిపేటప్పుడు ఖచ్చితంగా అది పులియాలి. పులియడం అంటే కుదరదు కదా మనకి జర్నీలో. కాబట్టి ఈనో ప్యాకెట్‌ని వేయండి. అది పిండి తడిపేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఈనో ప్యాకెట్ వేస్తే సరిపోతుందండి. ఇది ఇడ్లీ పిండి అండి. ఈ ఇడ్లీ చట్నీ ఏంటి అంటే జస్ట్ ఏమి ఇప్పుడు చూడండి, ఇదో నేను బాక్స్‌లో పెట్టాను కదా! ఇది ఎవరికి పనికొస్తుందంటే బ్యాచిలర్స్‌కి లేదా హాస్టల్స్‌లో ఉండేవారికి ఇలా చేసి పెట్టుకోండి. డబ్బాలలో పెట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. ఎవరైతే బ్యాచిలర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఏం చేయండి అంటే రాత్రి ఈ పిండిని ఒక 2 కప్పులు పోసి 2 కప్పుల నీళ్లు పోసేసి దాంట్లో కొంచెం సోడా లేదా సాల్ట్ వేసేసి పెట్టండి. సోడా వేయకపోయినా పర్వాలేదు. తెల్లారి వరకు పులిసిపోతుందండి. లేదు జర్నీలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈనో వాడాలండి తొందరగా పులియటానికి. అలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే తొందరగా పిండి పులుస్తుంది. ఇడ్లీలు వేసుకోవచ్చండి. సాల్ట్, ఈనో మాత్రం జర్నీలో ఉన్నవాళ్ళు వేయాలండి. మిగతా రూముల్లో బ్యాచిలర్స్, హాస్టల్స్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దాన్ని నైట్ పెట్టేసి తెల్లారికి చేసేసుకోండి. ఇక మిగతా ఏంటి అంటే జర్నీలో మనకి ఓట్సు, మిల్లెట్ ఓట్సు ఇవన్నీ కూడా తీసుకెళ్తే వేడి వేడి నీళ్ళలో జస్ట్ అది కాసేపు మరిగే నీళ్ళలో వేసేసి ఇలా కలిపేస్తే తినటానికి ఈజీగా ఉంటుంది బ్రేక్‌ఫాస్ట్‌కి. ఇది ఉప్మా అండి. దీన్ని కూడా సేమ్ నేను ఇంతకుముందు చూపించిన పోపులాగే, కాకపోతే దీంట్లో మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా వేసేసి దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత నీట్‌గా అవి ఫ్రై అయ్యాలి. ఎక్కడ కూడా తేమ ఉండకూడదు. సో, అంతకుముందే కొంచెం లైట్‌గా వేడి చేసిన రవ్వ ఏదైతే ఉంటుందో ఉప్మా రవ్వ, ఆ రవ్వని ఇందులో మిక్స్ చేసి సాల్ట్ తగినంత కలిపేసుకొని ఇలా చేసి డబ్బాలో పెట్టి పెట్టుకుంటే నెల రోజులు ఈజీగా వస్తుంది. 2, 3 నెలల వరకు కూడా వస్తుందండి మీకు ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే. లేదు నార్మల్‌గా అంటే నెల రోజులు వస్తుంది. ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒక గిన్నెలో 2 కప్పుల నీరు పోసేసుకోండి. దీన్ని ఒక స్పూన్ అందులో వేసేసేయండి. అంతేనండి. అలా మరిగే నీటిలో వేస్తే 2 నిమిషాలు మూత పెట్టి పెట్టేస్తే వచ్చేస్తుంది. మరిగే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి మాకు అని మీకు ఒక డౌట్ ఉండొచ్చండి. సో, దానికోసమే ఇదిగో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది ఎలక్ట్రానిక్ స్టవ్ అండి. మనం ఎక్కడ రూమ్ తీసుకుంటామో జర్నీలో ఆ రూమ్‌లలో లేదా ట్రైన్‌లో ప్రతి చోట మనకి ఏంటి అంటే మన ఫోను ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం అనేసి, లేదా ప్లగ్స్ అనేసి, లేదా ఫ్యాన్స్ అని ఇలా ఎలక్ట్రిసిటీ అవైలబుల్ అయితే మనకు ఉంటుంది కదండీ! అలాంటి ప్లేస్‌లలో దీన్ని ఈజీగా వాడొచ్చు రూమ్‌లలో. హాస్టల్ రూమ్స్‌లలో కూడా మనకి ఫోను ఛార్జింగ్ ఉంటుంది కదా! ఆ హాస్టల్ పిల్లలు కానీ, రూమ్‌లో ఉన్న పిల్లలు కానీ, లేదా మనం జర్నీలో ఉన్న వాళ్ళు కానీ, ఎక్కడైనా మనకి ప్లగ్ బోర్డ్స్ ఉంటాయి కదండీ! ఆ ప్లగ్ బోర్డ్స్‌లో ఈ ఎలక్ట్రానిక్ స్టవ్ ఏదైతే ఉందో దీన్ని ఈజీగా వాడుకోవచ్చు. ఇదిగో ఇక్కడ 3 పిన్స్ ఉంది కదండీ! ఈ 3 పిన్స్ దానికి మనం ప్లగ్ ఇచ్చారు కదా! ఇదిగో ఇదండి. దీన్ని నీట్‌గా అటాచ్ చేయండి. ఇది అటాచ్ అయిన తర్వాత ఏం చేయాలి అంటే ప్లగ్ పెట్టండి. ఇది అటాచ్ ఇదిగో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లోపలికి ప్రెస్ చేసి నీట్‌గా పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలి అంటే దాన్ని ప్లగ్ బోర్డ్‌కి పెట్టండి. అక్కడ మనకి హాస్టల్ రూమ్స్‌లో కానీ, మన బ్యాచిలర్స్ కానీ, లేదు ఇంకా జర్నీలో ఉన్న ప్లేస్‌లో ట్రైన్‌లో ఉన్నామన్నా సరే పర్వాలేదండి. ఇలా చేసేసుకొని మీరు దీన్ని ప్లగ్ పెట్టేసి స్విచ్ ఆన్ చేసేసేయండి. మీకు ఇంక ఇక్కడ ఏంటి అంటే స్విచ్ ఆన్ చేసిన తర్వాత మీకు ఇది నెమ్మదిగా హీట్ ఎక్కడం స్టార్ట్ అవుతుంది అండి. ఈ హీట్ ఎక్కడం ఎప్పుడైతే మీకు స్టార్ట్ అవుతుందో దీంట్లో వాటర్‌ని పోసేసేయండి. ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్. అంటే మనం ఎంత క్వాంటిటీలో ఉప్మా చేసుకుంటున్నాము, ఎంత క్వాంటిటీలో అన్నం చేసుకుంటున్నాం. బియ్యం కూడా కడిగి పెట్టుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది. పప్పు కూడా ఇప్పుడు నీళ్ళు బాగా మరుగుతున్న టైంలో ఒక 4 స్పూన్ల నేను ఏదైతే పప్పు పౌడర్ మిక్సర్ పెట్టానో ఆ మిక్సర్‌ని ఇందులో వేసేస్తే అది కాసేపట్లో మరిగిపోతుంది. లేదు మాకు సాంబార్ కావాలి అంటే ఒక గ్లాసుడు నీళ్ళు, 2 గ్లాసుల నీళ్ళు పోసేసి అవి బాగా మరుగుతున్న టైంలో మీరు దాంట్లో ఆ 2, 3 చెంచాలు మీరు ఆ పౌడర్ ఏసేస్తే సాంబార్ రెడీ అవుతుందండి మీకు. ఇక బియ్యం కూడా పెట్టుకోవచ్చండి. మనం ఒక గ్లాస్ బియ్యం మంచి నీట్‌గా కడిగేసి దాంట్లో పెట్టేసి, లేదు మనం బియ్యం పోసేసి 2 గ్లాసులు నీళ్ళు పోసేస్తే అన్నం రెడీ అవుతుందండి మీకు. పప్పు కావాలంటే తక్కువ నీటిని పోయండి. సాంబార్ కావాలంటే ఎక్కువ నీటిని పోయండి. ఏదైతే మిక్చర్ ఉందో, పప్పుల మిక్చర్ ఉందో దాన్ని మీరు 2, 3 స్పూన్లు మరిగే నీటిలో వేస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేస్తే ఇదిగో ఇది అండి. ఈ పైన మనకి మోమోస్ చేసుకోవడానికి కానీ, ఇడ్లీస్ చేసుకోవడానికి కానీ ఇచ్చారు. అయితే ఏం చేయాలి అంటే దీనిపైన చిన్న కర్చీఫ్స్ ఉంటాయి కదా మన దగ్గర. ఆ కర్చీఫ్స్‌ని ఖచ్చితంగా వాడాలండి. చిన్న క్లాత్‌ని కర్చీఫ్ ఏదైతే ఉంటుందో జర్నీలో ఉంటాయి కదా మన దగ్గర. సో, ఆ కర్చీఫ్‌ని నీట్‌గా వాష్ చేసి దీనిపైన వేసేసి చిన్న చిన్నగా మనకి ఇడ్లీ సైజ్ ఎంత కావాలనుకుంటే ఆ విధంగా ఇడ్లీలను వేసుకుంటే కింద నీరు పోస్తాం కాబట్టి దానితో ఆవిరై ఇడ్లీలు ఈజీగా ఇడ్లీ కుక్కర్‌లో ఎలాగైతే అయితాయో అదే విధంగా మనకి ఇడ్లీలు కూడా అవుతాయండి. సో, ఇప్పుడు మనకి ఏమేమి వచ్చినట్టు అన్నం వచ్చేసినట్టే, పప్పు వచ్చేసినట్టే, సాంబార్ వచ్చేసినట్టే, ఇడ్లీలు కూడా రెడీ అయిపోతాయండి. ఇదిగో ఈ విధంగా పెడితే అన్నం ఉడికేస్తుందండి. ఇంకా మిగిలిందేంటి మనకి చట్నీ. చట్నీ పౌడర్ అయితే చూపిచ్చారు. మరి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే సింపుల్ అండి. దాంట్లో వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం కూడా లేదండి. చల్లటి నీళ్ళు ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు తీసుకోండి. దాంట్లో 2 చెంచాలు, 3 చెంచాల ఏదైతే మనం మిక్సీ పట్టి పల్లీలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, పుట్నాల పప్పు మిక్స్ చేసామో దాంట్లో కొంచెం నీటిని కలపండి. అయిపోయిందండి. మీ చట్నీ రెడీ అయిపోయినట్టే. మీకు గట్టిగా చట్నీ కావాలంటే తక్కువ వాటర్ క్వాంటిటీలో వాటర్‌ని కలపండి. లేదు మాకు పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వాటర్‌ని కలపండి, సరిపోతుంది. ఇడ్లీ పిండిలో మనం ఈనో వేసుకుంటే అప్పటికప్పుడు మీకు సాల్ట్ కొంచెం, ఈనో కొంచెం వాటర్ వేసేసి మిక్స్ చేస్తే ఇడ్లీ బ్యాటర్ మీకు రెడీ అయిపోతుందండి. ఇది మీకు కావాల్సిన ఇడ్లీ మార్నింగ్ టిఫిను, చట్నీ దాంట్లోకి సాంబారు, మధ్యాహ్నానికి అన్నము, తర్వాత పప్పు. ఇక్కడ నేను పక్కన చూపిస్తున్నాను కదా పచ్చళ్ళు అండి. ఈ పచ్చళ్ళు మన జర్నీలో తీసుకెళ్ళినా లేదా బ్యాచిలర్స్గా ఉన్న రూమ్స్లలో ఉన్న హాస్టల్స్లో ఉన్నా కూడా పచ్చళ్ళు మనం ఏ రకమైన పచ్చళ్ళు కూడా నెలల తరబడి కూడా పెట్టుకోవచ్చండి. సో ఇక్కడ మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అయిపోయింది కదండి. ఇక డిన్నరు ప్లస్ టీ, కాఫీలు, జ్యూస్. ఇది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి.